వందే విశ్వం వందే విశ్వం సేవ్ నేచర్ ప్రకృతిని కాపాడు. వందే విశ్వం వందే విశ్వం సేవ్ నేచర్ ప్రకృతిని కాపాడు. జననం మరణం జీవిత పయనం ప్రకృతి సాక్షిగా జగతికి గమనం, జాగతి కథనం ప్రకృతి సాక్షిగా. ముజియాతుల నీని మేఘాల ప్రకూళ గమనం కాల చక్రాల కథ రాసే భోగ భాగ్యాల విధి రాసే శోక శాపాల మౌన రాగాల మౌగ భావాలకు ప్రకృతి సాక్షిగా, ఈ ప్రకృతి సాక్షిగా.
ఓం నమో వెంకటేశాయ. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ దివ్య స్ఫూర్తితో మానవులంతా పరిపూర్ణ ఆరోగ్యం, ఆత్మజ్ఞానం, ఆనందాలతో జీవించాలని, సర్వమత సామరస్యంతో ప్రపంచ శాంతి కోసం, లోక కళ్యాణం కొరకు, సకల జీవజాతుల సంపూర్ణ స్వేచ్ఛా స్వాతంత్రం కొరకు ఈ భూమిని దివిగా మార్చుకోవడానికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత జరుపుకునే బృహత్ కార్యక్రమమే ఈ ధ్యాన మహాయజ్ఞం. ప్రపంచ శాంతి కోసం తపిస్తున్న ఆత్మ బంధువులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. వేలాది మంది పాల్గొనే ఈ ధ్యాన మహాయజ్ఞంలో జరిగే సామూహిక కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆత్మజ్ఞానం పొందాలని, గురువుల ఆత్మజ్ఞాన సందేశాలను, ఆధ్యాత్మిక గురువుల సందేశాలను అందుకోవాలని, ధ్యానానుభవాలతో బ్రహ్మానంద స్థితిని, ఆధ్యాత్మిక పురోగతిని పొందాలని ఆశిస్తున్నాం. ఈ ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనే వేలాది మంది ధ్యానులకు ఉచిత వసతి, అదేవిధంగా సాత్విక ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఈ బృహత్ కార్యక్రమంలో మీ వంతు సాయం అందించి మీరందరూ కూడా భాగస్వామి కావాలని కోరుకుంటున్నాం. శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం, దామరకుప్పం గ్రామం, వెదురుకుప్పం మండలం, చిత్తూరు జిల్లా నుంచి విజ్ఞప్తి. మరి తిరుపతికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బృందావనం పత్రిజీ గారు ఆఖరిసారిగా భూమి పూజ చేసిన ఈ గోవింద పిరమిడ్ నుంచి ఏడు రోజుల పాటు జరిగే ఈ బృహత్తర కార్యక్రమానికి ఉ- ఉదయము సెషన్కి, అదేవిధంగా మధ్యాహ్నం సెషన్కి రెండు పూటల మూడు గంటల మూడు గంటల ధ్యానం ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి గోవింద పిరమిడ్ ధ్యాన బృందావనం నుంచి ఉచిత వాహన సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసినాం. ఈ ఈ యొక్క అవకాశాన్ని ఈ చుట్టుపక్కల గోవింద పిరమిడ్ చుట్టుపక్కల ఉన్నటువంటి యాభై గ్రామాల ప్రజలు, ధ్యానులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి పాదార్చన జరుగుతున్న ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కోర కావాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.